సోమిరెడ్డి నిన్నటిదాకా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, సైదాపురం క్వార్జ్ ఉంది, ఆ క్వార్జ్ మైనింగ్ లో గోవర్ధన్ రెడ్డికి వాటా ఉంది, కాబట్టి చెలో సైదాపురం అని చెప్పి పాపం దొంగదారులు గుండా సైదాపురానికి పోయాడు. నేను ఈ రోజు సోమిరెడ్డిని అడుగుతున్నా, ఛాలెంజ్ విసురుతున్నా, మొన్నటి దాకా సైదాపురంలో క్వార్జ్ మైన్ జరిగింది అన్నట్టు నువ్వు ఈరోజు ఎందుకు ఆగిపోయావు? ఎందుకు నీ నోరు మూతపడిపోయింది? వాళ్ళు ఈరోజు ఏం చెప్తున్నారంటే, మా దగ్గర 14 మంది ఉన్నారు, 14 వాటాలు ఇవ్వాలని చెప్పి డబ్బులు వసూలు చేశాడు. సోమిరెడ్డికి ధైర్యం ఉంటే రమ్మనండి, మా దగ్గర ఉన్నటువంటి 14 ట్రాక్టర్ 14 టిప్పర్ల కింద పెట్టి తొక్కించేస్తామని చెప్పి చెప్పంటున్నాను. ఎందుకు నువ్వు మాట్లాడటం లేదు? ఆ రోజు నాకు వాటా ఉందన్నావు, చెప్పే రోజు నాకు వాటా ఉందా? నువ్వు వాటా తీసుకుని దానికి సంబంధించి వెనక్కి వెళ్ళావు. ఎవరు మోసం చేశారు, ఎవరు ప్రజల్ని పెట్టుకుని అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాప నేనే చెప్పాడు, ఎక్కడో మాట్లాడతా మాట్లాడతా గోవర్ధన్ రెడ్డి చాలా అసహనంగా ఉన్నాడు అన్నాడు. నేను అసహనంగా ఉంది నాయన పిచ్చోడా, నేను 2 సార్లు నీ మీద గెలిచా, ఒకసారి మంత్రినయ్యా, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉన్న రోజులు ఎప్పుడూ సంతోషంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాను తప్ప అసహనం అనేటువంటిది వెతికిన నా దగ్గర కనిపించదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 4 సార్లు సర్వేపల్లిలో ఓడిపోయావు, 5 సార్లు వరుసగా ఈ జిల్లాలో ఓడిపోయావు. నువ్వు అసహనంగా ఉండాలి కానీ నాకు అసహనంగా ఉండవలసినటువంటి అవసరమే లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా మేము అందరికీ తెలియజేసేది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, నాకు పత్రికలు లేవు, నాకు పవన్ కళ్యాణ్ లేడు, నాకు పురంధరేశ్వరి లేదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీకి సంబంధించినటువంటి పురంధరేశ్వరి వీళ్ళందరూ చాలు అనుకుంటూ ఆయన రక్తబంధం అయినటువంటి ఆయన చెల్లెలు షర్మిలమ్మను కూడా తీసుకొచ్చి ఈ రోజు ఆమె కూడా చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యం. దాని అర్థం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడు ప్రజల గుండెల్లో పాతుకుపోయాడు కాబట్టి ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నాడు. అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పెగలించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల్లో శాశ్వతమైనటువంటి స్థానం సంపాదించుకుంటే మనకి ఎవరికి అవకాశాలు ఉండవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఏదో ఒక విధంగా తుడిచిపెట్టాలనేటువంటి ఒక నిర్ణయంతో అందరూ కలిసి పనిచేసినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నేను వీళ్ళని నమ్ముకోలే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
వీళ్ళ అండ నాకు అవసరంలే, నా తరఫున ప్రచారం చేయడానికి నేను ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి నా మహిళలు ఉన్నారు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారు. వీళ్ళే రేపు ఎన్నికల్లో నాకు అసలైనటువంటి స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పినటువంటి ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఆలోచన చేయనటువంటి విధంగా ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అనేక సందర్భాల్లో చెప్పాను. మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఏ ఒక్కరు కూడా గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి అని ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీ అందరితో కలిసి పనిచేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి.